పులుగుర్త హ్యాండ్లూమ్ వీలర్స్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ఉత్పత్తి చేయబడిన మల్ఖా చేనేత కాటన్ ఫ్యాబ్రిక్ సమకాలీన డిజైన్లతో రూపొందించబడిన కాటన్ వస్త్రాలను వినియోగదారుల కొరకు నగరంలో మల్ఖా చేనేత వస్త్రాల విక్రయాలు అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి పేర్కొన్నారు. శనివారం స్థానిక అన్నపూర్ణమ్మపేట నేత బజార్లో మల్ఖా పులుగుర్త చేనేత కాటన్ ఫ్యాబ్రిక్ వస్త్రాల విక్రయాలను మల్ఖా ట్రస్ట్ చైర్మన్ వ్యవస్థాపకురాలు హుసురమ్మతో కలిసి జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి ప్రారంభించారు.
బాగున్నారమ్మా?
మేడం గారు మధ్యలో మేడం గారు.
Thank you. All the best.
Please, me step చేయండి.
Wow. ఇప్పుడు నెక్స్ట్ రోల్ మీదే. ఇది ఎక్స్పోర్ట్ కౌన్సిల్.
మల్ఖా దుపట్టా stole.
So మీ గురించి రాజశేఖర్ సార్ చెప్పారు.
Yeah.
మీరు ఇప్పుడు చాలా నేర్చుకోవాలి. We also started procuring organic cotton.
All that, we just put some of your people who have to learn, no?
Oh.
On our production thing, they learn in 2 days.
Other weavers ని మనం కొంచెం ఇది ఎక్స్పాండ్ చేయడానికి ట్రైనింగ్ ఇద్దాం.
మేడం, ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ మనం ఫిబ్రవరి 7 క్లోజ్ అయింది.
ఇంకా ఫర్దర్ కూడా.
Yes madam.
Product దీంట్లో కూడా మీరు చేస్తారు. కూడా ఈ ప్రొడక్ట్ లో వస్తుందా ఇది?
కొంచెం.
సో ఇప్పుడు ఇది మనము నార్మల్ బీటీతో చేసింది. All like organic materials and everything.
Just next. It would be really lovely if you could.
అంటే ఇక్కడ మళ్ళీ కలెక్టర్ గారు మీటింగ్ అవుతుంది, అయిపోయింది.
మీ అందరికీ తెలిసిందే, మనకి మల్కా ట్రస్ట్ ద్వారా రన్ అవుతున్న మన కోఆపరేటివ్ సొసైటీ మనకి పులుగుర్తలో ఉంది. It is known for shirts. అయితే మల్కా అనేది ఒక పబ్లిక్ ఫ్రెండ్లీగా డిజైన్ చేసిన one category of yarn. So mulmul and cotton mix చేసి మల్కా అని రావడం జరిగింది. It is very good for summer and this cloth has very good demand abroad. Actually, in Malka society, what is running in Telangana, they're totally using organic cotton. So if we use organic cotton, the texture of the cotton, the cloth will be much more better than what we have at Pulugurtha. So what we wanted to do is we have Pulugurtha society which very good reputation and good business is also going on. So if they are also try this aspect, that is using organic cotton in their products, and they are going to get much better orders, especially we are targeting export. To introduce that to our society, because our society has its own spinning mill and the weavers also very committed and very hardworking. So we tied up with Malka Society and today we inaugurated one showroom to introduce that what kind of material is available. And one more point is the Malka is very popular and it's having its own demand abroad. We wanted to introduce in the local market. They should know that what kind of comfort, what kind of elegance this particular cloth has. So అందుకోసమని ఈరోజు మనము ఒక షోరూమ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ షోరూమ్ని విజిట్ చేయండి. ఈ షోరూంలో ఉన్న కాటన్ క్వాలిటీ, కాటన్ యొక్క టెక్స్చర్ అండ్ దీన్ని నేస్తున్న వీవర్స్ యొక్క స్కిల్ని అప్రిషియేట్ చేస్తూ దీన్ని యూజ్ చేయాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. దీనికి చాలా మంచి డిమాండ్ ఫారిన్ కంట్రీస్లో ఉంది, ఎస్పెషల్లీ యూరోపియన్ కంట్రీస్లో. అలానే మన ఇండియాలో నేస్తున్న అది మన జిల్లాలో తయారవుతున్న దానికి ఫారిన్ కంట్రీస్లో ఇంత ఇంపార్టెన్స్ ఉండేటప్పుడు మన దగ్గర కూడా వాళ్ళకి మంచి గుర్తింపు రావాలి అని అందరూ దీన్ని యూజ్ చేయాలని, రాబోయే సమ్మర్లో ఇంకా అందరూ కూడా ఈ కాటన్తో తయారైన సారీస్ కానీ, చుడిదార్ మెటీరియల్స్ కానీ, షర్ట్స్ కానీ, పంచలు కానీ వేసుకొని బయట ప్రపంచంలో గుర్తింపు పొందిన దాన్ని మనం కూడా యూజ్ చేద్దాం. అలానే మన వీవర్స్ని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేద్దాం.
With slubs in it to give it the texture. And that yarn is made into the cloth. So that cloth also feels different and looks different and is very popular in foreign countries. And now we are trying that local people should wear it.